ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయకునికి పూజలో పూలు, పండ్లు ఎన్ని పెట్టినా, ఎన్ని పూలు ఎన్ని పళ్ళు పెట్టినా వినాయకునికి గరక అంటే చాలా ఇష్టం. గరక లేనిదే ఈ పూజ చేయకూడదని పూజారులు చెప్తుంటారు. ఎందుకంటే అప్పుడు పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు ఉంటాడట. ఈ అనలాసుర రాక్షసుడు దేవతలకు వేడి కలుగజేసి ఆ వేడి నుంచి దేవతలు ఆ వేడికి తట్టుకోలేక ఇబ్బందులు పడుతుంటే అప్పుడు వినాయకుడు ఆ అనలాసుర రాక్షసుడిని మింగేస్తాడట. ఆ రాక్షసుని మింగేయడం వలన ఆ అనలాసుర రాక్షసుడు వినాయకుడి కడుపులోన మంటగా ఉంటుంది. ఆ మంట ఉండటం వలన వినాయకుడికి ఈ మంట తగ్గేది ఎట్లా అని అనుకుంటుండగా అప్పుడు మునులు ఈ గరకని 21 గరక పూసలను తెచ్చి వినాయకుడి తలపై పెడితే ఈ వేడి తగ్గుతుందని ఆ మునులు చెప్పడంతో అందుకోసము వినాయకుడికి పూజలోన గరక పూసలు తెచ్చి 21 గరక పూసలు తెచ్చి నెత్తి మీద పెట్టితే అప్పుడు వినాయకునికి ఆ మంట తగ్గిందంట. అందుకోసమే ఈ పూజలోన ఈ గరక పూసలకు ఉన్నంత ఏమిటికి లేదు. ఈ గరకకే ప్రాధాన్యం. ఈ 21 గరక పూసలు ముఖ్యంగా ప్రాధాన్యం. ఈ పండ్లు పూలు ఎన్ని పెట్టినా కూడా ఈ గరక పూసలు ఖచ్చితంగా 21 గరక పూసలు తెచ్చి పెట్టవలెను. అప్పుడే వినాయకునికి చల్లబడుతుంది.